పేద ప్రజల కష్టాలు తెలిసిన నాయకుడు మనచంద్రన్న అన్ని కష్టాల్లో ఉన్న ప్రతి పేద కుటుంబాన్ని సీఎం సహాయ నిధితో ఆదుకుంటున్నామని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చాయ చౌదరి తెలిపారు ఈరోజు గోరంట్ల వారి కార్యాలయం నందు కొంతమూరు గ్రామానికి చెందిన కనకాల అమృత రెండు ఇరవై ఐదు వేల రూపాయలు చింతపల్లి వీరబాబు అరవై వేల రూపాయలు సోమంచి సుబ్బలక్ష్మి ఒక లక్ష యాభై రెండు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు పిండిగొయ్యి గ్రామానికి చెందిన ఈలి శ్రీను ఆరు లక్షల నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలు రాజవోలు గ్రామానికి చెందిన బాకలపూడి సుబ్రహ్మణ్యం ఒక లక్ష అరవై రెండు వేల రూపాయలు కొత్తూరు వీరేంద్ర కుమార్ యాభై ఐదు వేల నూట ఎనభై రూపాయలు బేగురుపాడు గ్రామానికి చెందిన వనమాలి నాగేశ్వరరావు ఒక లక్ష ఎనభై ఏడు వేల ఏడు వందల నలభై ఆరు రూపాయలు గరకపాటి వినోద్ కుమార్ యాభై వేల రూపాయలు దుల్లా గ్రామానికి చెందిన చప్పడి చెల్లారావు ముప్పై మూడు వేల నూట నలభై ఏడు రూపాయలు కడియం గ్రామానికి చెందిన సాక రమేష్కు ఒక లక్ష అరవై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది రూపాయలు గోపిశెట్టి వీరబాబు ఎనభై వేల ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు తొర్రేడు గ్రామానికి చెందిన షేక్ గౌసియా బేగంకు ఇక నలభై తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు పదహారు వార్డుకు చెందిన చింతల రాజుకు తొంభై వేల రూపాయలు పదమూడు మంది లబ్ధిదారులకు మొత్తం కలిపి పదమూడు పాయింట్ డెబ్బై లక్షల రూపాయల సహాయ నిధి చెక్కులను అందించారు కార్యక్రమంలో ఎఎంసీ చైర్మన్ మార్చ్ వాసుదేవ్ రూరల్ మండలం తెదేపా అధ్యక్షులు మచ్చేటి ప్రసాద్ కడియం మండల తెదేపా అధ్యక్షులు వెలుగుబట్టి రఘురాం పండూరి అప్పారావు రాయుడు సతీష్ తండమూడి ప్రసాద్ నిమరపూడి రామకృష్ణ శ్రీను మర్రెడ్డి రమేష్ పాతురి రాజేష్ నాగిరెడ్డి రామకృష్ణ చెలంబూరి సత్యనారాయణ తాడేపల్లి నాగరాజు గాలి వెంకటేశ్వర చేపల వెంకటరావు తదితరులు పాల్గొన్నారు ఆరోగ్య రక్షణ లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయం నిలిచి ఉదారంగా భారీగా సహాయం చేస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా వందల కోట్ల రూపాయలు వెచ్చించి పేద ప్రజలు ఆర్థికంగా దెబ్బ తినకుండా ఉండటం కోసం వైద్య ఖర్చుల కోసం రియంబర్స్మెంట్ ఇస్తూ ఉన్నారు ఇప్పటికి ఒక కోటి పదిహేడు లక్షల రూపాయల దాకా పైచీలకు రాజమండ్రిలో రూరల్లో ఇచ్చాం మళ్ళా ఈరోజు పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పదమూడు మందికి ఇవాళ సహాయంగా వచ్చింది ఇంకా పెండింగ్లో కూడా కొన్ని ఉన్నాయి అన్ని క్లియర్ అయిపోతూ ఉన్నాయి ఎవరైతే ఆరోగ్యశ్రీలో కవర్ కాకుండా అనారోగ్యం పడి ఆసుపత్రి ఖర్చులు భరించలేని పేద వర్గాల వారికి ఇది చాలా సానుకూలంగా ఉంది మేము కూడా చెబుతున్నాం ఉన్నవాళ్ళకు కాదు పేదవాడికి సహాయం చేయాలని ఇవాళ ఒకవైపు ఆరోగ్య రంగాన్ని అభివృద్ధి చేస్తూనే ప్రభుత్వ ఆసుపత్రుల్ని గణనీయంగా అభివృద్ధి చేస్తూనే మరోవైపు ప్రైవేట్ రంగంలో కూడా వైద్యం పొంది ఇబ్బందులు పాలవుతున్న పేదలకు సహాయంగా దీన్ని చేస్తూ ఉన్నారు ఇది సంక్షేమ రాజ్యం ఆంధ్రప్రదేశ్ని సంక్షేమ రాజ్యంగాను అభివృద్ధి కేంద్రంగానే తీసుదిద్ద చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తూ ఉన్నారు ఎందుకంటే ఆర్థికంగా దెబ్బతిన్న రాష్ట్రాన్ని ముందుకు నడపడం కోసం ఇవాళ పరిశ్రమలు పెట్టుబడుదని ఆహ్వానించడం కోసం రాజధాని నిర్మాణం కానీ పోలవరం లాంటి ప్రాజెక్టు నిర్మాణం కానీ అనేక కార్యక్రమాలు చేస్తూనే ఇవాళ సంక్షేమ దృష్టిగా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మరలా జూలై నుంచి కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని నిర్ణయించారు అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని నిర్ణయించారు ఒంటరి మహిళలు కూడా సహాయం చేసే కార్యక్రమం ఉంది పదమూడు రకాల పెన్షన్లు ఇవాళ అరవై నాలుగు అరవై ఐదు లక్షల మందికి పదమూడు రకాల పెన్షన్లు నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా ఇవ్వడం జరుగుతోంది అర్హులకి ఏ ఒక్క అర్హుడు కూడా తగ్గిపోకుండా కార్యక్రమం చేయాలని చంద్రబాబు ఆదేశించారు ఇవాళ సర్వే జరుగుతుంది నిజాయితీగా ఎవరికైతేనే వాళ్ళందరికీ కూడా సహాయం చేసే ఆలోచనలు ముందుకెళ్తున్నాం మానవతా దృక్పంతో ఇంత భారీ కార్యక్రమాలు చేసిన చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఐదు సంవత్సరాల రూపాయి రాల ముఖ్యమంత్రి సహాయం చేస్తాం త్వరలోనే చంద్రన్న రాబోతుంది చంద్రన్న బీమా వస్తే చాలా వరకు ఇన్సూరెన్స్ అవుతుంది తెలుగుదేశం పార్టీ కూడా తన కార్యకర్తలకు సాయం చేసే దానికోసం ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రవేశపెట్టింది కోటి ఐదు లక్షల మంది ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఇన్సూరెన్స్ పార్టీ తరఫున కూడా ప్రీమియం కట్టి దాన్ని కూడా మేము సహాయం చేస్తూ ఉన్నాం దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని కోరుకుంటూ మరొకసారి వీళ్ళందరి తరఫున పేద ప్రజల తరఫున చంద్రబాబు గారికి హృదయపూర్క ధన్యవాదాలు